రీజనింగ్లో మీకు వాళ్ళు ఇచ్చే టాపిక్స్ ఏదో చూడండి. One analogy, two arithmetic number series, number series అన్నమాట, three arithmetical reasoning, four coding decoding, five discrimination, six figure figural classification, seven non verbal series, eight observation, nine relationship concepts, blood relations అన్నమాట, ten similarities and differences, eleven spatial orientation, twelve visual memory. Reasoning నుంచి ఈ టాపిక్స్ చదువుకుంటే సరిపోతుంది. మీరు మొత్తం రీజనింగ్ చదవాల్సిన అవసరం లేదు. రీజనింగ్ నుంచి ఇవి మేజర్గా ఇక్కడ నుంచి మీకు మార్క్స్ రావడం జరుగుతుంది. ప్రీవియస్ ఆస్క్డ్ క్వశ్చన్స్ పేపర్ మీరు చూసుకున్నా కూడా ఇక్కడ నుంచే మీకు మ్యాక్సిమం మార్క్స్ రావడం జరుగుతుంది. ఈ టాపిక్స్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో ఎక్కువగా మీ యొక్క స్కిల్ని, మీ యొక్క ఇంటర్ప్రిటేషన్ని తెలుసుకోవడానికి మాత్రమే, మీ యొక్క లాజికల్ థింకింగ్ తెలుసుకోవడానికి మాత్రమే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కేవలం ట్వెల్వ్ టాపిక్స్ ఉన్నాయి. ఇవి మీరు గట్టిగా నేర్చుకుంటే ఆ తర్వాత మీరు మిగతాయి కూడా నేర్చుకునే నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. లేదంటే మాత్రం ఈ ట్వెల్వ్ టాపిక్స్ మాత్రమే మేజర్ టాపిక్స్గా SSC GD వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే జనరల్ అవేర్నెస్ చూడండి, ఇక్కడ టాపిక్స్ కల్చరల్ మ్యాటర్స్ మొత్తం కూడా దీంట్లో కవర్ చేస్తారు. ఎకనామిక్ ట్రెండ్స్ అంటే ఇప్పుడున్నటువంటి కరెంట్ ఎకనామిక్ ట్రెండ్స్ ఏమేమి ఉన్నాయి ఇండెక్స్లో అవన్నీ కూడా చాలా సింపుల్గా ఉండేటువంటి ఉంటాయి. Political knowledge, common political knowledge, పాలిటీలో మొత్తం ఉండాల్సిన అవసరం లేదు డెప్త్, జస్ట్ అట్లా పొలిటికల్ నాలెడ్జ్ సరిపోతుంది. జియోగ్రాఫికల్ అండర్స్టాండింగ్, మన భారతదేశం ఎక్కడుంది, చుట్టుపక్కల ఏముంది, సింపుల్గా పెద్దది ఏది చిన్నది ఏది, ఏదైతే ఒక్క జీకే బుక్ కొనుక్కొని సింగిల్ జీకే గైడ్స్ ఉంటాయి కదా, అలాంటి సింగిల్ జీకే గైడ్ కొనుక్కొని కూడా ఈ యొక్క ఈ యొక్క జీకే ఈ జనరల్ అవేర్నెస్ మొత్తం కూడా మీరు కొట్టేయవచ్చు. దీనికోసం సపరేట్గా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదు. హిస్టారికల్ ఈవెంట్స్, హిస్టరీ మొత్తం డెప్త్ ఉండదు. హిస్టారికల్ ఈవెంట్స్ సింపుల్గా కొన్ని పైన పైన ఉండేటువంటి క్వశ్చన్స్ మాత్రమే ఇక్కడ అడుగు అడగడం జరుగుతుంది. ఏది ఎప్పుడు జరిగింది, ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, లేకపోతే ఇంపార్టెంట్ డేట్స్ ఏవైతే ఉంటాయో మనకు హిస్టరీలో ముఖ్యమైన డేట్స్ కావచ్చు, లేకపోతే ఇండియన్ మూవ్మెంట్ కావచ్చు, ముఖ్యమైన డేట్స్ కావచ్చు, అలాంటివి. ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో ఆర్టికల్స్ గురించి కావచ్చు. కేవలం ఇవన్నీ కూడా వాళ్ళు కేవలము అలా మీరు చూసి ఇలా ఆన్సర్ చేయగలిగే క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి తప్ప డెప్త్గా group one, group two S I CONSTABLE కి వచ్చిన క్వశ్చన్స్ ఇక్కడ ఏమి కూడా ఉండవు. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే ఫస్ట్ అటెంప్ట్లో ఇది సాధించాలంటే ఒకటే ఒకటి, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ ఏవైతుంటాయో అవే జోన్స్ నుంచి మళ్ళీ వేరే క్వశ్చన్ అడుగుతారు తప్ప బయట నుంచి ఏం క్వశ్చన్స్ రావు. ప్రీవియస్ ఆస్క్ క్వశ్చన్ పేపర్లు మీరు గట్టిగా చేసుకుంటే చాలా సింపుల్గా SSC GD ఎగ్జామ్ని క్రాక్ చేయవచ్చు, మంచి మార్కులు కూడా వస్తాయి. ఇక్కడ స్పోర్ట్స్కు సంబంధించిన ఈవెంట్స్ అవన్నీ కూడా కరెంట్ స్పోర్ట్స్ ఏం జరిగినాయి, ఎవరు దేంట్లో ఫస్ట్ వచ్చారు, ఒలింపిక్స్ గురించి కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఖచ్చితంగా ఒలింపిక్స్ గురించి క్వశ్చన్ వస్తుంది. ఇలా కేవలము one two three four five six seven eight eight topics నుంచి మాత్రమే జనరల్ అవేర్నెస్ నుంచి వీళ్ళు ఇక్కడ అడగడం జరుగుతుంది. ఓకేనా? ఇకపోతే ఫస్ట్ అయితే నేను సిలబస్ మొత్తం మీకు చెప్తున్నా. ఇక్కడ ఇంగ్లీష్ చూసుకుంటే మీరు ఇక్కడ చూడండి, ఏదైనా సబ్జెక్ట్ కావచ్చు, అది ఐడెంటిఫైయింగ్ ఎర్రర్స్, దాంట్లో completing sentence with article prepositions, English మొత్తం కూడా ఇక్కడ మీకు సింపుల్గా ఇక్కడ substituting phrases, filling the blanks through a cloze test, exploring synonyms, antonyms, అదేవిధంగా interpreting meaning of phrases and idioms, అదేవిధంగా using a single word as a substitute, word substitute సంబంధించినటువంటి స్పెల్లింగ్కి సంబంధించినటువంటి అక్యూరసీ, అదేవిధంగా ప్యాసేజ్ రీడింగ్ కాంప్రహెన్సివ్, అలాంటి క్వశ్చన్స్ ఇంగ్లీష్ నుంచి వాళ్ళు అడగడం జరుగుతుంది. ఇంగ్లీష్లో బేసిక్ గ్రామర్ నాలెడ్జ్ మీకు ఎంత ఉంది ఏంటి అనేది చూడ్డానికి. ఓకేనా? ఇకపోతే ఇప్పుడు మనము ఇవి నాలుగు కూడా చూసినాం. ఈ నాలుగు కూడా మనం చూడడం జరిగింది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అదేవిధంగా general knowledge and general awareness, elementary mathematics, English. వీటిలో మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైంది ఏంటంటే రీజనింగ్కి సంబంధించినటువంటి బేసిక్ టాపిక్స్, బేసిక్ కాన్సెప్ట్స్ నేర్చుకుంటే సరిపోతుంది. జనరల్ అవేర్నెస్ కూడా చాలా బేసిక్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తోనే కాబట్టి ఈ ఉద్యోగము మీకు సమాజానికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నా, న్యూస్ చూసేవాళ్ళు, పేపర్ చదివేవాళ్ళు, లేకపోతే ఏదో ఒక జీకే బుక్ చూ కొనుక్కొని ఆ జీకే బుక్ మొత్తం చదివినా కూడా సరిపోతుంది. ఇవన్నిటికంటే ముఖ్యమైనటువంటి మనకు మెటీరియల్ ఏంటంటే ప్రీవియస్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రీవియస్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో ఏదైతే జోన్ నుంచి అడుగుతున్నారో అదే జోన్ నుంచి ఖచ్చితంగా మళ్ళీ రిపీటెడ్లీ అడుగుతారు. ఒక టాపిక్ నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా ఆ అన్ని టాపిక్స్ ఏవైతే అడిగారో అవే టాపిక్స్ నుంచి మళ్ళీ రేపు క్వశ్చన్స్ వస్తాయి. కావాలంటే క్వశ్చన్ ఏవైతే ఇస్తున్నారో ఒక దాంట్లో ఒకటి తగ్గొచ్చు, ఒక దాంట్లో ఒకటి పెరగొచ్చు, కానీ ఆ టాపిక్స్ ఆ జోన్ ఏదైతే ఉంటుందో ఆ జోన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మారదు. కాబట్టి చాలా సింపుల్గా మనం ఇంటర్ప్రిట్ చేయవచ్చు, దీన్ని అజ్యూమ్ చేయవచ్చు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అని చెప్పి. ఫ్యాకల్టీ ఉంటే కనుక ఇంకా మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. చాలా సింపుల్గా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఆ క్వశ్చన్స్ మాత్రమే అడుగుతారు కాబట్టి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి zero point two five marks negative marks కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. ఎందుకంటే zero point two five one by four negative marks మాత్రమే దీనికి ఉన్నాయి. కాబట్టి చాలా సింపుల్గా చాలా ఈజీ సిలబస్ దీంట్లో ఉంది. ఈ ఈజీ సిలబస్ మీరు చాలా సింపుల్గా కొట్టుకోవచ్చు. అయితే.